పోచంపల్లి చీర ఎన్నో అవార్డులు, రివార్డులు దక్కించుకుంది. ప్రపంచంలో ప్రత్యేక గుర్తింపు పొందింది. ఆ చీరలకే కాదు, ఆ ప్రాంత చేనేత కళాకారులు కూడా గుర్తింపు దక్కించుకున్నారు. చేనేత కళలో ప్రత్యేక ప్రతిభ కనబరుస్తున్న ఎన్నమ్ మాధవి కేవలం చీరను నేయడమే కాదు, అనేక మంది ఉపాధి కల్పిస్తున్నారు. వివరాలు చూద్దాం.
Yadadri Bhuvanagiri జిల్లా పోచంపల్లికి చెందిన ఎన్నమ్ మాధవి చేనేత రంగంలో అనేక ప్రయోగాలు చేస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతున్నారు. ఎన్నమ్ మాధవి ఇంటర్ వరకు చదువుకున్నారు. తన భర్తతో కలిసి శ్రీరంజన్ సిల్క్ ఇండస్ట్రీ యూనిట్ స్థాపించి తనతో పాటు మరో యాభై మంది మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. చేనేత యూనిట్ స్థాపించిన తర్వాత తక్కువ ఖర్చుతో చీరల తయారీకి ప్రాధాన్యత ఇచ్చారు. పట్టుగూళ్లను కొనుగోలు చేసి స్వయంగా తమ యూనిట్లోనే దారం తయారు చేస్తున్నారు. దారం తయారీ నుంచి పట్టు చీరల్ని నేసే వరకు అన్నీ వారి యూనిట్లో పూర్తి చేస్తున్నారు. దీంతో ఖర్చులు తగ్గి నాణ్యమైన చీరలు అందిస్తున్నారు. అంతేకాదు, తక్కువ ధరకే మార్కెట్లో విక్రయిస్తున్నారు. శ్రీరంజన్ సిల్క్ ఇండస్ట్రీ యూనిట్ ద్వారా చేనేతలో ఎన్నం మాధవి సేవలకు మంచి గుర్తింపు లభించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోచంపల్లి సందర్శనలో భాగంగా ప్రత్యేకంగా శ్రీరంజన్ సిల్క్ ఇండస్ట్రీ యూనిట్ని సందర్శించి మాధవిని అభినందించారు. గతేడాది జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమెను కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుతో సత్కరించింది. ఇటీవల ఢిల్లీలో రిపబ్లిక్ డే వేడుకలకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందడంతో పాటు ఇక్కత్ వస్త్రాల ఎగ్జిబిషన్, రాష్ట్రపతి భవన్ అమృత్ మహోత్సవ కార్యక్రమంలో చేనేత ఎగ్జిబిషన్లో స్టాల్లో వస్త్రాల ప్రదర్శనకు అవకాశమిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహంతో విజయవంతంగా ఇండస్ట్రీ నడుపుకోగలుగుతున్నానని దూరదర్శన్కు తెలిపారు.
డిజైనింగ్ ఇప్పుడు ఏంటంటే వీవింగ్ అనేది కొత్తగా డిజైన్స్ కొంచెం క్రియేట్ బాగా చేస్తున్నాం అన్న. ఇప్పుడు మాకు వచ్చేసి మొన్న one year back president madam రాష్ట్రపతి మేడం మా యూనిట్కి విజిట్ చేసిర్రు. ఎందుకంటే మా దగ్గర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది కాబట్టి మా ఇండస్ట్రీ చూస్ చేసుకుంది. డిజైనింగ్ కొత్తగా తయారు చేస్తున్న కొద్దీ మన కస్టమర్స్ కూడా మంచి రెస్పాన్స్ బాగుంది. రాష్ట్రపతి భవన్లో వన్ ఆఫ్ the stall కూడా మేము రన్ చేసినామన్న, బాగుంది. అక్కడ వాళ్ళు మమ్మల్ని చూసుకునే విధానమైన వీవర్ అనే రెస్పెక్ట్ అదైనా కానీ బాగుంది. మొత్తం కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అయితే మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకోవడము.
వినియోగదారుల కోరిక మేరకు డిజైన్లు తయారు చేసి ఇస్తున్నామని తెలిపారు. తాము తయారు చేసే విధానాన్ని చూసి వినియోగదారులు మరింత ఆకర్షితులవుతున్నారని అన్నారు. చేనేతలో అనేక అద్భుతాలు సృష్టిస్తున్న మాధవి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. Bureau report, Doordarshan news.